హైదరాబాద్ హుమాయూన్ నగర్లోని క్రిసెంట్ ఆసుపత్రి యాజమాన్యం నిబంధనలను గాలి కొదిలేసిందని పలువురు ఆరోపిస్తున్నారు. మెహదీపట్నం లక్డికాపూల్ మార్గంలో ఉన్న ఈ ఆసుపత్రికి పార్కింగ్ సౌకర్యం లేదు. దీంతో రోగుల కోసం వచ్చేవారితో పాటు సందర్శకులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకవేళ ఎవరైనా కారులో వస్తే వారి బాధలు వర్ణనాతీతం. కారును ఎక్కడ నిలిపి ఉంచాలో తెలియని పరిస్థితి. ప్రైవేటు పార్కింగ్ నిర్వాహకులు కారు యజమానుల వద్ద ఇష్టం వచ్చినంత వసూలు చేస్తున్నారు. దానికి కనీసం బిల్లులు కూడా ఇవ్వడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.